హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక పార్క్లో రవి తన పక్కనే ఉన్న ఖాళీ కాఫీ కప్పు వైపు చూస్తూ చాలా నిరాశగా కూర్చుని ఉంటాడు. ఎందుకంటే రవి తను స్టార్ట్ చేసిన స్టార్టప్ పెద్ద ఫెయిల్యూర్ అయింది. అతను మొబైల్ ఆన్ చేసి తన పాత కంపెనీ లోగో చూసి నిట్టూర్చుతాడు. అదే సమయంలో అతని పక్కనే అరవింద్ వచ్చి కూర్చుంటాడు. అరవింద్ నవ్వుతూ ప్రశాంతంగా ఉంటాడు. రవిని చూసి పలకరిస్తాడు. ఇందాకటి నుంచి మిమ్మల్ని గమనిస్తున్నాను, మీరు చాలా సాడ్గా ఉన్నారు, అసలు ఏంటి సంగతి, ఆ ఖాళీ కాఫీ కప్ వైపు ఎందుకు అలా చూస్తున్నారు అని అడిగాడు. అప్పుడు రవి ఒక్కసారిగా అరవింద్ని చూసి ఉలిక్కిపడ్డాడు. ఎందుకంటే అరవింద్ ఒక పెద్ద సైకాలజిస్ట్. అతనికి సంబంధించిన ఆర్టికల్స్, అతనికి సంబంధించిన వీడియోస్ చాలా వరకు రవి చూశాడు. అప్పుడు రవి స్లోగా అంటాడు, ఓటమి. అవును సార్, నా స్టార్టప్ ఓడిపోయింది. ఎంతో కష్టపడితే ఒక్క దెబ్బతో అంతా పోయింది. ఇప్పుడు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో నాకేం అర్థం కావడం లేదు అని అంటాడు. జీవితం అంటే పూలబాట కాదు కదా, ఒక పెద్ద పోరాటం. నేనైతే పోరాడి పోరాడి అలిసిపోయాను అని రవి అంటాడు. అప్పుడు అరవింద్ ఆలోచిస్తున్నట్లుగా చూస్తూ, పోరాటం నిజం, నువ్వు చెప్పింది నిజం, కానీ ఆ పోరాటంలో నిన్ను గెలిపించే శక్తి బయట ఎక్కడో లేదు, నీలోనే ఉంది. మీకు తెలుసా, నేను కూడా ఒకప్పుడు మీలాగే ఉండేవాణ్ణి అని అన్నాడు అరవింద్. అప్పుడు రవి ఆశ్చర్యంగా, మీరా, మీరు సైకాలజిస్ట్ అరవింద్ కదా, నేను మీ ఆర్టికల్స్ చదివాను, మీరు ఎప్పుడు పాజిటివ్గా ఉంటారని అనుకున్నాను, మీరెప్పుడు ఓడిపోయారు అని అడుగుతాడు. అప్పుడు అరవింద్ అంటాడు, అవును నేను అరవింద్నే అండ్ నేను కూడా ఓడిపోయాను. కానీ నేను ఈ స్థాయికి చేరుకోవడానికి ముందు నా మొదటి టెక్నాలజీ ప్రాజెక్ట్ దారుణంగా ఫెయిల్ అయింది. నా జీవితంలో అదొక పెద్ద దెబ్బ. అప్పుడు నేను కూడా నమ్మకాన్ని కోల్పోయాను. నా అనుభవం నుంచి చెప్తున్నాను, మనిషిని గెలిపించేది పరిస్థితులు కాదు, మన యాటిట్యూడ్, మన వైఖరి. మనకి దెబ్బ తగిలినా కూడా మళ్ళీ లేవాలనే ధైర్యం ఉన్న మన మనస్సే అసలు విజేత. ఎందుకంటే ఎన్నిసార్లు పడిపోయినా లేచే ధైర్యం ఉన్నంత వరకు మనం ఎప్పటికీ ఓడిపోం అని అరవింద్ అంటాడు. అప్పుడు రవి ఆసక్తిగా అడుగుతాడు, సార్ నాకు ఈ గందరగోళం నుంచి బయటపడాలని ఉంది, నా ఆలోచనలు, నా జీవితం మారాలంటే నేనేం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు అరవింద్ అంటాడు, నీ జీవితం మారాలంటే మొదటగా మారాల్సింది నీ యాటిట్యూడ్. నీ యాటిట్యూడ్ మారితే నీ మాట మారుతుంది, నీ బిహేవియర్ మారుతుంది, నీ దారి మారుతుంది, దాంతో నీ గమ్యం కూడా మారుతుంది. నేను నా జీవితాన్ని మార్చుకోవడానికి, నా ఆలోచనల్ని పాజిటివ్గా మార్చుకోవడానికి జెఫ్ కల్లర్ రాసిన the winning attitude, how to create extraordinary results in your life అనే పుస్తకం నాకు బాగా ఉపయోగపడింది. మీరు కూడా వినడానికి సిద్ధంగా ఉంటే ఆ విజయ రహస్యాల్ని నేను ఇప్పుడు వివరిస్తాను అని అరవింద్ అంటాడు. దాంతో రవి ఉత్సాహంగా, ఖచ్చితంగా సార్, ఆలస్యం చేయకుండా మొదలు పెట్టండి అని అంటాడు.
అప్పుడు అరవింద్ అడుగుతాడు, యాటిట్యూడ్ అంటే ఏంటి, what is attitude? Ravi దానికి బిత్తరపోయి అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు అరవింద్ అంటాడు, యాటిట్యూడ్ is everything. వైఖరి, యాటిట్యూడ్ అనగానే చాలామందికి కేజీఎఫ్లో హీరోలాగా స్టైల్గా ఉండడం, పొగరుగా మాట్లాడడం అని అనుకుంటారు. నువ్వు కూడా అదే అనుకుంటున్నావా అని అడుగుతాడు. అప్పుడు రవి నవ్వుతూ అంటాడు, అవును సార్ నిజమే, అదే కదా యాటిట్యూడ్ అంటే అని అంటాడు. అప్పుడు అరవింద్ అంటాడు, యాటిట్యూడ్ అంటే పర్సెప్షన్, దృష్టి కోణం. ఒక విషయాన్ని నువ్వు ఎలా అర్థం చేసుకుంటున్నావు, ఎలా చూస్తున్నావు అన్నదే నీ వైఖరి. ఈ వైఖరే నీ జీవితాన్ని మార్చేస్తుంది. అప్పుడు రవి అంటాడు, నాకు అంతగా అర్థం కాలేదు సార్ అంటాడు. అప్పుడు అరవింద్ ఒక ఉదాహరణ చెప్తా. ఒక పెద్ద రాయిని చూసావనుకో, నీకేమనిపిస్తుంది? మనలో ఒకరు ఆ రాయిని దూరంగా విసిరేద్దాం అనుకుంటారు, ఇంకొకరు దేవుడిగా మార్చి పూజ చేయాలనుకుంటారు. కానీ ఒక శిల్పి మాత్రం ఆ రాయిలో అందమైన శిల్పాన్ని చూస్తాడు. ఒక మేస్త్రి దాన్ని ఒక బిల్డింగ్ కట్టడానికి ఉపయోగపడే వస్తువుగా చూస్తాడు. ఇక్కడ వస్తువు ఒకటే, కానీ దృష్టికోణం, పర్సెప్షన్ వేరు. అదే యాటిట్యూడ్. ఈ యాటిట్యూడ్లో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. ఒకటి పాజిటివ్ యాటిట్యూడ్, రెండోది నెగిటివ్ యాటిట్యూడ్. అప్పుడు రవి అడుగుతాడు, ఈ రెండింటికి తేడా ఏమిటి అని. అప్పుడు అరవింద్ చెప్తాడు, పాజిటివ్ వైఖరి ఉన్నవాళ్ళు, పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నవాళ్ళు ఎలాంటి పరిస్థితి ఎదురైనా వెనుకడుగు వేయరు. ప్రతి సమస్యను ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొని నేను ఖచ్చితంగా సాధించగలను అనే నమ్మకంతో అవకాశాల్ని వాడుకుంటారు. నెగిటివ్ యాటిట్యూడ్ ఉన్నవాళ్ళు మాత్రం సమస్య చూడగానే గివప్ చేస్తారు. నాకు సాధ్యం కాదేమో అని అనుకుంటూ భయాన్ని పెంచుకుని తన కంఫర్ట్ జోన్లో నుంచి బయటకు రారు. వీళ్ళిద్దరి మధ్య తేడా ఏంటంటే, ఒకరు పరిస్థితుల్ని తనకు అనుకూలంగా మార్చుకునే మనసు కలవారు, మరొకరు పరిస్థితి చేతిలో ఓడిపోయే మనసు కలవారు. మరి నువ్వు ఏ యాటిట్యూడ్లో ఉండాలనుకుంటున్నావని అరవింద్ రవిని అడుగుతాడు. అప్పుడు రవి అంటాడు, పాజిటివ్ యాటిట్యూడ్లోనే ఉండాలి అని అనుకుంటున్నాను, కానీ నా యాటిట్యూడ్ అలా లేదు. నా యాటిట్యూడ్ని మార్చుకోవాలని ఉంది, కానీ నన్ను మోసం చేసిన వాళ్ళని తలుచుకుంటే భయం, కోపం, బాధ అన్నీ వస్తున్నాయి. నా మనస్సు అస్సలు ప్రశాంతంగా ఉండట్లేదు అని రవి అంటాడు. అప్పుడు అరవింద్, నేను నీ బాధను అర్థం చేసుకోగలను. నీ మనసులో నుంచి తీసి పారేయాల్సిన రెండో విషయం ఉంది, అదే గివ్ అప్ the grudge. ఎవరైనా మనకు ద్రోహం చేసిన, మోసం చేసిన వాళ్ళని ద్వేషిస్తూ ఉండడం అనేది మనకు అలవాటు. ఒకసారి నువ్వు కళ్ళు మూసుకుని నువ్వు ద్వేషించే వాళ్ళని గుర్తు తెచ్చుకో, అప్పుడు నీకు ఎలా అనిపిస్తుంది అనేది నాకు బయటికి చెప్పు అని అరవింద్ అంటాడు. అప్పుడు రవి ఏమంటాడంటే, వాళ్ళు గుర్తొస్తే నా గుండె వేగం పెరుగుతుంది, నా కోపం మొదలవుతుంది అని అంటాడు. అప్పుడు అరవింద్ అంటాడు, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం శత్రువులా భావించే వాళ్ళు ఇప్పుడు ఎక్కడో నవ్వుతూ హ్యాపీగా హాయిగా ఉంటారు, కానీ మనం మాత్రం నిద్రాహారాలు మానుకుని కోపంతో రగిలిపోతూ ఉంటాం వాళ్ళని గుర్తు చేసుకుంటూ.
దీనివల్ల ఏం లాభం? ప్రశాంతత కోల్పోయి టెన్షన్తో బ్లడ్ ప్రెషర్ పెరగడం తప్ప ఇంకేమీ ఉండదు. గుర్తుంచుకో రవి, ద్వేషం అనేది స్లో పాయిజన్. అది మన మనశ్శాంతిని, సంతోషాన్ని దూరం చేస్తుంది. మనల్ని బాధ పెట్టిన వాళ్ళు సంతోషంగా జీవిస్తుంటే, మనం కోపం బాధతో రగిలిపోతూ ఉంటే నాశనం అయ్యేది ఎవరు? వాళ్ళు కాదు, మనమే. అప్పుడు రవి అంటాడు, మరి మనం ఏం చేయాలి సార్? అంత సులువుగా వాళ్ళని మర్చిపోలేం కదా అని అడుగుతాడు. అప్పుడు అరవింద్ అంటాడు, మర్చిపోమని చెప్పడం లేదు. క్షమించడం అనేది దేవుడిచ్చిన గొప్ప బహుమతి. క్షమించడం అంటే వాళ్ళ తప్పుని సమర్థించడం కాదు, వాళ్ళు మనకి చేసింది రైట్ అని చెప్పడం కాదు. వాళ్ళు మనకి గుర్తొచ్చినా మన మనస్సుని బాధపడకుండా ఉంచుకోవడమే అసలైన మార్గం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అమెరికా అధ్యక్షుడు రొనాల్డ్ రీగన్ మీద కాల్పులు జరిగాయి. ఆయన చావు అంచుల వరకు వెళ్ళారు. హాస్పిటల్లో ఆయన కూతురుతో ఏమన్నారో తెలుసా? నన్ను కాల్చిన వ్యక్తిని నేను క్షమించాను, ఎందుకంటే నా శరీరం తొందరగా కోలుకోవాలంటే ముందు నా మనస్సు ప్రశాంతంగా ఉండాలి, అందుకే అతన్ని క్షమించాను అని అన్నాడంట. ఆ మాటే ఆయన రికవరీకి బాగా రక్షించింది. ద్వేషం అంటే చీకటి, విజయం అంటే వెలుగు. ఈ రెండు ఎప్పటికీ కలిసి ఉండవు. ఇప్పుడు ఒక పని చేయి, నీ మనస్సులో ఎవరి మీద కోపం ఉందో వాళ్ళ పేర్లు, కారణాలు ఒక పేపర్పై రాయి. అది నీ మనస్సులోని బాధ అని చూడు. ఇప్పుడు ఆ పేజీని మడతపెట్టి నెమ్మదిగా ఇక నిన్ను క్షమించాను, ఇక నువ్వు నన్ను బాధ పెట్టలేవు అని అనుకుంటూ ఆ పేపర్ని చింపి పాడే. ఆ క్షణం నుంచి నీ గుండె కొంచెం తేలికవుతుంది. నిజానికి క్షమించడం అంటే నీ ఆలోచనల మీద నీ కమాండ్ నువ్వు తెచ్చుకోవడం. అప్పుడు రవి తనను తాను తక్కువగా చూసుకోవడం గురించి చెప్పాలి అని అనుకుంటాడు. రవి అంటాడు, నాలో టాలెంట్ లేదు, నేను వేస్ట్ అని చాలాసార్లు అనుకుంటాను, అందుకే ఎవరిని సరిగ్గా ఎదుర్కోలేకపోతున్నాను, నాతో ఉన్నవాళ్ళు కూడా నాకేమీ చేత కాదని అంటున్నారు అని రవి వాపోతాడు. అప్పుడు అరవింద్ అంటాడు, ఇక్కడే మూడో పాయింట్ చెప్తాను. There's a lot riding on your self esteem. నీ సెల్ఫ్ ఎస్టీమ్ మీద చాలా వెయిట్ ఎక్కువగా పెట్టేస్తున్నావు. నిన్ను ఒక ప్రశ్న అడుగుతా, నిన్ను నువ్వు గౌరవించుకోకపోతే ఇతరులు నిన్ను ఎలా గౌరవిస్తారు? నిన్ను నువ్వు ఎలా చూస్తావో ఈ ప్రపంచం కూడా నిన్ను అలానే చూస్తుంది. నిన్ను నువ్వు నమ్మకపోతే నీలోని శక్తిని చూసావా, అది నిద్రలోనే ఉంటుంది. కానీ ఎప్పుడైతే నువ్వు I can do it అని నమ్ముతావో ఆ క్షణం నుంచి నీలోని మహాశక్తి నిద్రలేస్తుంది. ఆత్మగౌరవం, సెల్ఫ్ ఎస్టీమ్ అంటే నీలోని గొప్పతనం మీద నీకుండే నమ్మకం. నాకేదైనా సాధ్యమే, నేను ఎందులోనూ తక్కువ కాదు అని నమ్మకంగా చెప్పే శక్తి ఈ self esteem. A P J Abdul Kalam గారు చిన్నప్పుడే ఎన్నో కష్టాలు వచ్చాయి, కానీ ఆయన ఎప్పుడూ తనని తాను తక్కువగా అనుకోలేదు. ఆయనకున్న ఆత్మగౌరవం, ఆ నమ్మకమే ఆయన్ని రాష్ట్రపతి స్థాయికి తీసుకువెళ్ళాయి. సెల్ఫ్ ఎస్టీమ్ అనేది నీ జీవితానికి పునాది. నాకు ఇది సాధ్యం కాదు అని నువ్వనుకుంటే నీ సబ్కాన్షియస్ మైండ్ కూడా ఇది నిజమని నమ్మి ఒక అడుగు వెనక్కి వేస్తుంది. అలా కాకుండా నేను ఇది చేయగలను అని కాన్ఫిడెంట్గా అనుకుంటే అదే మైండ్ నిన్ను నమ్మి పది అడుగులు ముందుకు వేస్తుంది. నీ మనస్సు నిన్ను నమ్మాలి. అదే నిజమైన విజయానికి మొదటి మెట్టు. ఆత్మగౌరవం పెంచుకోవడానికి నీకు ఒక ఐదు విషయాలు చెప్తాను, జాగ్రత్తగా విను.
మొదటిది, పోల్చుకోవడం వద్దు, కంపారిజన్ వద్దు. ఇతరులతో మనల్ని మనం పోల్చుకున్నంత కాలం హ్యాపీగా ఉండం, ఎదగలేం కూడా. నీ దారి వేరు, ఇతరుల దారి వేరు. రెండోది, నిన్ను నువ్వు ప్రేమించుకో, లవ్ your self. ఈ ప్రపంచంలో అందరికంటే నీకు ఇష్టమైంది నువ్వే. నీ గురించి నువ్వు చెడుగా మాట్లాడితే నీ మనస్సే నిన్ను నమ్మడం మానేస్తుంది. మూడోది, ప్రశంసలు స్వీకరించు. ఎవరైనా పొగిడితే తీసుకో, తప్పులేదు. ఎవరైనా అప్రిషియేట్ చేశారనుకో, నాదేం లేదు సార్, అదేదో అలా జరిగిపోయింది అని సంజాయిషి ఇవ్వకుండా సింపుల్గా thank you అని చెప్పు. నువ్వు ఆ ప్రశంసలకి అర్హుడివి. అలాగే నాలుగోది, పాజిటివ్గా మాట్లాడుకో, స్పీక్ పాజిటివ్లీ. మీకు మీరే బెస్ట్ ఫ్రెండ్, మీకు మీరే మంచి ఎనిమి. ప్రతిరోజు నీతో నువ్వు నేను ఏదైనా సాధించగలనని పాజిటివ్గా మాట్లాడుకో, నిన్ను ఎవడో ఆపలేడు. అలాగే ఐదోది, సరైన వారితో ఉండు. నిన్ను ప్రేమించే వారికి దగ్గరగా, నిన్ను తక్కువగా చూసేవారికి దూరంగా ఉండు. ఈ ఐదు విషయాలు ఎప్పటికీ మర్చిపోకు. హనుమంతుడికి తన శక్తి తెలియనట్లే నీలోని శక్తి నీకు తెలియకపోవచ్చు. మనం అనుకున్న దానికంటే కూడా వెయ్యి రెట్లు మనం శక్తివంతులం అని బలంగా నమ్ము. అప్పుడు రవి అంటాడు, నాలో మంచి నమ్మకం వచ్చింది సార్, కానీ నేను ఏదైతే గోల్ సెట్ చేసుకున్నానో అవన్నీ నేను రీచ్ అవ్వలేకపోయాను. అందుకే నాలో ఒక నిరాశ, నిస్పృహ పెరిగిపోయాయి. నేనేం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు అరవింద్ అంటాడు, నీకు ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్తాను. గోల్ సెట్టింగ్ అనేది ఒకటే కాదు, one size does not fit all. ఇదేమి డబుల్ ఎక్స్ఎల్ టీ షర్ట్ కాదు. చాలామంది గోల్ సెట్టింగ్ అంటే ఒకటే ఫార్ములా అనుకుంటారు, కానీ నిజమేంటంటే ఆ ఫార్ములా అందరికీ పనిచేయదు. అది చాలామంది విషయంలో నిజమైంది. ప్రతి ఒక్కరి దారి ఒకేలా ఉండదు. ఇప్పటి వరకు నువ్వు పెట్టుకున్న గోల్స్ రీచ్ అవ్వకపోతే బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది వైఫల్యం కాదు, నీ సక్సెస్ కోసం వేరే దారి వెతకాలని అర్థం. ఒక వ్యక్తి డాక్టర్ అవ్వాలని ప్రయత్నించి ఫెయిల్ అయ్యాడు, కానీ అక్కడితో ఆగిపోకుండా కొంతకాలం తర్వాత మోటివేషనల్ స్పీకర్ అయ్యి వేల మందికి ఆశిచ్చాడు. అది వైఫల్యం కాదు, మార్పు, ట్రాన్స్ఫర్మేషన్. కొంతమంది గోల్ సెట్ చేసుకోలేకపోయినా సక్సెస్ అవుతారు, మరికొంతమంది సెట్ చేసుకుంటేనే సక్సెస్ అవుతారు. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే గోల్ సెట్టింగ్ అనేది ఒకే పద్ధతిలో అందరికీ సరిపోదు. ఎవరో ఫాలో అయ్యారని నువ్వు గుడ్డిగా ఫాలో అవ్వకు. నీకు వర్కౌట్ అయ్యే ఫార్ములా ఏంటో నువ్వే తెలుసుకో. ప్లాన్ మార్చు, ప్రయత్నించు, ముందడుగు వెయ్యి. అదే నీ సక్సెస్ సీక్రెట్. అండ్ ఒకటెప్పుడు గుర్తుంచుకో, గోల్స్ నీ కోసం పనిచేయాలి, నువ్వు గోల్స్ కోసం పనిచేయకూడదు. రవి ముఖంలో కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది, ప్రశాంతత కనిపించాయి. అప్పుడు రవి అన్నాడు, thank you so much sir, నాకు అన్నీ అర్థమయ్యాయి, నా గందరగోళం అంతా తీరిపోయింది, thank you so much అని అంటాడు. అప్పుడు అరవింద్ అంటాడు, ఇక నీ కోసం నువ్వు ప్రశాంతంగా బ్రతకాలంటే అనవసరమైన విషయాల్ని, అనవసరమైన వ్యక్తుల్ని మర్చిపో, నిన్ను నువ్వు నమ్ము, అసాధ్యం అనేది నీ డిక్షనరీలోనే ఉండదు అని చెప్తాడు. అప్పుడు రవి అంటాడు, నేను ఖచ్చితంగా ఈ రోజు నుంచే పాజిటివ్ వైఖరిలో, పాజిటివ్ యాటిట్యూడ్తో ముందుకు వెళ్తాను, నా శక్తిని నమ్ముతాను అని అంటాడు. అప్పుడు అరవింద్ లేచి నిలబడి, వెరీ గుడ్, అదే అసలైన విజయం, నువ్వు గెలవాలి అని చెప్పి దూరంగా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. రవి కూడా కొత్త ఉత్సాహంతో బలంగా నిలబడి ముందుకు నడవడం మొదలు పెడతాడు. ఇలా ఈ కథలో మనం రవి అనే పాత్ర ద్వారా Winning Attitude అనే పుస్తకంలోని కొన్ని ముఖ్యమైన విషయాల్ని అర్థం చేసుకున్నాం.
ఒకసారి మన సైకాలజిస్ట్ అరవింద్ చెప్పిన పాయింట్స్ని మళ్ళీ తిరిగి రివైజ్ చేద్దాం. Attitude is everything. మన సక్సెస్ని మన ఆలోచనలే నిర్ణయిస్తాయి. పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నవాళ్ళు సవాళ్ళని అవకాశంగా మార్చి ముందడుగు వేస్తారు. నెగిటివ్ యాటిట్యూడ్ ఉన్నవాళ్ళు భయంతో గివప్ చేస్తూ కంఫర్ట్ జోన్కే పరిమితం అయిపోతారు. మీరు ఎందులో ఉండాలనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. Give up the grudge. ద్వేషం అనేది స్లో పాయిజన్. అది మన సంతోషాన్ని, మన సక్సెస్ని దూరం చేస్తుంది. మనకి అన్యాయం చేసిన వాళ్ళని క్షమించడం అంటే వాళ్ళ తప్పుని సమర్థించడం కాదు, మన మనస్సుకి ప్రశాంతత కలిగేలా చేయడం. మనస్సులో ఏ బరువు లేకుండా మీకోసం మీరు ప్రశాంతంగా బ్రతకాలంటే అనవసరమైన విషయాల్ని, అనవసరమైన వ్యక్తుల్ని మర్చిపోండి. There's a lot riding on your self esteem. నిన్ను నువ్వు ఎలా చూస్తావో ఈ ప్రపంచం కూడా నిన్ను అలాగే చూస్తుంది. నిన్ను నువ్వు గౌరవిస్తే ప్రపంచం కూడా గౌరవిస్తుంది. అలాగే గోల్ సెట్టింగ్ అనేది one size does not fit all అనే పాయింట్లో ఉంటుంది. ప్రతి ఒక్కరి దారి వేరు, ఆలోచన వేరు, పరిస్థితులు వేరు. గోల్ పెట్టుకుని విజువలైజ్ చేసి అచీవ్ చేయాలి అన్న ఫార్ములా అందరికీ పని చేయకపోవచ్చు. నీ ఫార్ములా ఏంటో నువ్వే తెలుసుకో, ప్లాన్ మార్చు, ప్రయత్నించు, ముందడుగు వేయి. అదే నీ సక్సెస్ సీక్రెట్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ రోజు వీడియోలో మీకు నచ్చిన పాయింట్ ఏంటనేది నా కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. జై హింద్.